ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మనం నడిచే దారి జారుడుగా ఉంది. మన పాదాలేమో బలహీనంగా ఉన్నాయి. మనలను మనం పరిశుద్ధులుగా ఆయనకు సమర్పించుకుంటే ఆయనే మన సంరక్షకునిగా ఉంటాడు. ఆయన తన దూతలను మనకు సహాయకులుగా ఉంచుతాడు. అంత మాత్రమే కాదు, మన రాకపోకల్లో ఆయనే స్వయంగా మనలను కాపాడతాడు. మన పాదాలు జారిపడిపోకుండా కాపాడతాడు. తద్వారా మన వస్త్రాలు మలినం కాకుండా చూస్తాడు. మన ఆత్మకు దెబ్బ తగలకుండా జాగ్రత్త తీసుకుంటాడు. శత్రువు దేవదూషణ చెయ్యకుండా వాడి నోరు మూస్తాడు. మన పాదాలు ఆయన దారిలో నుండి తొలగి ఇటూ అటూ సంచరించకుండా కాపాడతాడు. మనం చెడు మార్గాల్లోనికి గాని, బుద్ధిహీనమైన దారుల్లోనికి గాని, లోక పద్ధతుల్లోనికి గాని పోకుండా చూస్తాడు. ప్రయాణం మూలంగా అలసిపోయిన మన పాదాలు వాచిపోకుండా కాపాడతాడు. కరుకుదారుల గుండా నడిచినప్పుడు దూరాభారం వలన అవి పగిలిపోకుండా కాపాడతాడు. మన పాదాలకు దెబ్బలు తగలకుండా ఇనుప జోళ్లు, ఇత్తడి జోళ్లు తొడుగుతాడు. కాబట్టి మనం కత్తి మీద కాలు వేసినా రక్తం కారదు. విషసర్పాలను తొక్కినా అవి కాటు వేయలేవు. చిక్కుల వలలో నుండి ఆయన మన పాదాలను విడిపిస్తాడు. దుర్మార్గులైన మన శత్రువుల కుయుక్తులలోనూ వారి మోసాలలోనూ చిక్కుకోకుండా మనలను ఆయన రక్షిస్తాడు. ఇటువంటి అద్భుతమైన వాగ్దానాల సహాయంతో అలయక పరుగెడదాం, భయపడక నడిచిపోదాం. మన పాదాలను కాపాడే దేవుడు ఆ పనిని సమర్థవంతంగా చేస్తాడు.